Hello everyone, welcome back to our channel. Hi చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారు అందరూ? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు video అయితే ఈ పాపతో నా makeup challenge అన్నమాట.
అమ్మకైతే నేను makeup వేస్తున్నా.
makeup వేస్తున్నావా? మంచిగా వేస్తావా మరి? సరే చూద్దాం ఎలా వేస్తుందో. సో నా chittithalli makeup ఎలా వేస్తుందో మీరే చూసేయండి. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూసేయండి. ఫుల్ video నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. like చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి చిట్టి తల్లి కోసం.
అమ్మ makeup challenge రెడీనా?
రెడీ చిట్టి తల్లి, నువ్వు రెడీనా? సరే చేసే. ఎట్లా వేస్తుందో మీరే చూడండి, మంచిగా వేస్తుందో లేదో. ఏంటిది నువ్వు ఇది? ఫేర్ అండ్ లవ్లీయా? నీవి మంచిగా ఉండాలి, ఓకేనా?
చూసుకో
ఫౌండేషన్ పూసింది. ఇదేంటి తల్లి?
makeup.
makeup?
Makeup.
చివరికి లుక్ ఎలా వచ్చిద్దో ఒకసారి ఇమాజినేషన్ చేసుకోవాలి. అదేంటి makeup స్టైలా ఇది? ఎక్కడ పోతున్నా నువ్వు? ఐబ్రోస్ పోతున్నావా కళ్ళకి? ఏముంది, ఏం వెతుకుతున్నా? ఇంకేం పెట్టాలి? లిప్ బామా? పెళ్లి కూతురులాగా చేస్తావు నన్ను.
దెబ్బలు పడ్డాయి.
మంచిగా లేదనుకో నేను నిన్ను చేస్తా తర్వాత challenge నీతోనే, ఓకేనా?
అయితే అమ్మ కాటికి పెడుతున్నా చూడండి.
అమ్మా నువ్వు ఇంతకు చంద్రముఖిలా రెడీ చేస్తావా ఏంది? ఆరాయ్ సరే యాడ పెడుతున్నవే? బొగ్గు చెక్క దిష్టి తగలకుండానా?
ఇది పెళ్లి కూతురులాగా.
పెళ్లి కూతురులా చుక్క పెట్టు. ఊరే నిజంగానే పెట్టు కదా. సరే ఇప్పుడు
అయితే అమ్మాయి మంచిగా రెడీ చేస్తున్నా, అవ్వకండి.
ఓకేనా? ఈ video మా ఆయన చూసినానుకో పడి పడి నవ్వుతాడు. హారం కూడా వేస్తున్నావు అనివి. ఏంటిది మోడల్ జడేస్తుంది. ఇంకా నీకు ఆ క్లిప్. అబ్బా నీవి కూర్చుతున్నా. అవుచ్. వా, ఏం జడేస్తున్నావు నీవి? నా జుట్టు పనికొచ్చిద్దా? పనికొచ్చిద్దా? సరే,
అమ్మ జడేస్తున్నా చూడండి.
ఎక్కడెక్కడ పెడతాను చిట్టు తల్లి?
పైన పైన అమ్మ రెడీ చేసా చూస్తుంది.
సరే తల్లి, ఇప్పుడు ఇవన్నీ అవసరమా నాకు? అయితే నిన్ను రెడీ చేస్తావు, నువ్వు చేయించుకోవచ్చు కదా. నాకే చేయాలా? సరే, ఇవి లిటిల్ ప్రిన్సెస్ లాగున్నానా? ఓయమ్మా అబ్బా, అవుచ్. ఇంకా
నువ్వు నవ్వావంటే దెబ్బలు పడతాయి.
నవ్వుతా, నవ్వు వస్తుంది, ఏం చేయమంటావు మరి? నవ్వురా? నవ్వు వస్తే నవ్వరా? నువ్వు చేసేది చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు. నవ్వుకుంటే ఎలా ఉంటారు? ఎవరైనా నవ్వుతారు.
ఇది పెట్టు బాత్రూమ్
ఆల్రెడీ వేసినావు కదా. ఛీ! పల్లె ఊసంటే గుద్దుతా.
యాడ పెడుతున్నావే? అయ్యింది, నేనేమన్నా గోపికమ్మా అలా పెడుతున్నా? ఇవి గోపికమ్మలాగా రెడీ చేస్తున్నావా? ఇవి కృష్ణుడు ఎవరు మరి? ఏంది ఎంత పెద్ద బొట్టు పెడుతున్నావే? బాపట్లో కూడా పెడుతున్నావా?
ఇప్పుడైతే నెయిల్ పాలిష్ చేస్తుంది అమ్మకి, చూడండి. బాబు
సరిగా వెయ్యి. అంతేనా నువ్వు నెయిల్ పాలిష్ చేసేది? మంచిగా అవుతుందా? రెండు కలర్స్ మిక్సింగ్ చేసేస్తుంది.
కారు అన్నలు మిక్సింగ్ చేశారు. మరి కాళ్ళకి
ఇంకొద్దులేని ఒకటి. అదేందుకే
అలా వరకు బొమ్మ ఉంది, అలా ఉంది కదా పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు ఇలా ఉండిద్దా? ఇట్లా అవతారం చూస్తే అప్పుడే మారిపోతుంది.
అమ్మకి makeup అయింది. సర్ప్రైజ్
సర్ప్రైజా?
సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
బంగారు తల్లికి ఎవ్వరు తీస్తారు కదా.
ఫైనల్గా నివి పాప రెడీ చేసిన makeup. నివి చూడండి, పెళ్లి కూతురునంట.
మన నన్ను రెడీ చేస్తుంది నన్ను.
ఏమనే నిన్ను? నా బంగారు తల్లి.
ఆగు, నేను రెడీ చేసుకున్నా బాగా.
ఫైనల్గా నివి పాప రెడీ చేసింది. లుక్ ఎలా ఉందో ఒకసారి comment అయితే చేయండి. video నచ్చితే తప్పకుండా ఒక like చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన videos ని అయితే share చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. నవ్వు వస్తుంది నివి chittithalli కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. Thank you for watching. Next video అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.
బాబాయ్ మీకు.